హాయ్ అండి. ఒక్కరోజు ఊళ్ళో లేకపోతే చూడండి బెండకాయలన్నీ ఎలా ముదిరిపోయినాయో, మొత్తం అన్నీ ముదిరిపోయినాయి చూడండి. ముదిరిపోయి ఇలా కిందకు కూడా పడిపోయినాయి. ఎవరినన్నా కోయమని చెప్పవలసిందండి, మర్చిపోయాను. మొత్తం బెండకాయలన్నీ వేస్ట్ అయిపోయినాయి చూడండి. ప్రతిదీ ఒక్క రోజులో బెండకాయ తొందరగా ఇంత ముదిరిపోతుందని నాకు ఇప్పుడే తెలిసింది. ముదిరిపోయి చెట్టు బరువు అయిపోయి మరీ పడిపోయిందండి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి ఇక్కడైతే, ఇవన్నీ బెండకాయలే. చూడండి అంజూరు పండు అయితే ముగ్గిపోయి ఎలా అయిపోయిందో చూడండి. పోన్లే మనం తినకపోయినా పక్షుల కన్నా ఉపయోగపడ్డాయి ఈ ఫ్రూటు. కాకపోతే బెండకాయలే పాడైనాయి అని కొంచెం బాధగా ఉందండి. ఒక్క రోజుకు ఒక్క దెబ్బకు మొత్తం అన్నీ ముదిరిపోయినాయి.